స్లో మోషన్లో మా పోపోయింది, ఇంకా మేము పడుతుండే. White shirt, black scooty.
નજીક લાવતો તો ગાડી
ઉતર્યો.
અરે
ખાઈ, અરે તને પડાટા
देख पड़ा है, पड़ा है।
નહીં નહીં, પડી નહીં તે.
पड़ी नहीं, पड़ी नहीं।
પડી નહીં, એ ચાલે. इन मोंडा ही दिखला नहीं ना करेक्ट.
ఆర్మూరు గ్రామ ప్రజలందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలతో పోలీసు వారి తరఫున మేము చెప్పేది ఏంటంటే, గత నెల రోజులుగా మన ఆర్మూరు పట్టణంలో దొంగల హల్చలు మరియు చైన్ స్నాచింగ్లు అనేవి చాలా ప్రజలలో భయభ్రాంతులు ఒక వాతావరణం ఉండే. దాన్ని ఛేదించడంలో మా ఆర్మూర్ పోలీసు వారు చాలా కష్టపడి, వారు చాలా దీనిలో టెక్నాలజీ యూజ్ చేసుకుని, మరి లోకల్ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ను బలోపేతం చేసి ఈ చైన్ స్నాచింగ్, ఈ గొలుసు దొంగలను పట్టుకోవడంలో ఒక సఫలమైనారు. ముఖ్యంగా గత నెల రోజుల నుండి మన ఆర్మూరు 3 వరుస గొలుసు దొంగతనాలు, చైన్ స్నాచింగ్స్ ఈ స్కూటీ మీద రావడం, తెంపుకొని పోవడం జరగడం వల్ల ఒక ఆందోళనకరమైన వాతావరణం ఉండే. దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని పోలీసు వారు గట్టి కృషితో తమ ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ని పెట్టి ఈరోజు 12 నాడు ఉదయము ఇటు ఇద్దరు దొంగలను మరియు వీరితో పాటు ఒక మైనర్ బాలుడు కూడా ఉన్నాడు. ఆ ఇద్దరిలో బట్టు బాలరాజు ఇతని స్కూటీని నడుపుతూ తన వెనుక నూనె గంగాధర్ మరియు ఒక మైనర్ బాలుడు, వీళ్ళు ఈ 3 దొంగతనాలు చేసినారు.
ప్రాపర్టీ కూడా మనం వాళ్ళ దగ్గర రికవరీ చేయడం జరిగింది. మేము అందరికీ విజ్ఞప్తి చేసేదంటే, వీళ్ళు ఎక్కువ ఈ ఒంటరిగా వెళ్ళే మహిళలను టార్గెట్ చేసి వాళ్ళు ఈ ముఖ్యంగా సాయంత్రం ఈ సందులలో నడుచుకుంటూ వెళ్ళే ఒంటరి మహిళలను టార్గెట్ చేసి గొలుసులు తెంపినారు. వాళ్ళకు నిజంగా మహిళలకు కూడా ఈ సెంటిమెంటు, తమ పుస్తల పట్ల సెంటిమెంట్ ఉంటుంది. మేము కూడా ఒక దీన్ని ఎట్లా అయినా ఛేదించాలనే ఒక గట్టి సంకల్పంతో మా టీము సిఐ సత్యనారాయణ గారు కానీ మరియు మా ఎస్ఐ మహేష్, మా హెడ్ కానిస్టేబుల్ తిరుపతి వారి బృందం చాలా కష్టపడి వీళ్ళను పట్టుకోవడంలో సఫలీకృతమైంది. మేము ముఖ్యంగా ప్రజలకు చెప్పేది ఏంటంటే, మీరు ఎలాంటి ఆందోళనకు గురి కావద్దు, పోలీస్ మీద నమ్మకాన్ని పెంచుకోండి, మేము మాపై విశ్వాసాన్ని పెంచుకోండి, వీళ్ళు పనిచేస్తారు అనే ఒక గుర్తింపుతో ఇస్తే ఇంకింత ఇట్లాంటివి కాకుండా అరికట్టడంతో పాటు పట్టుకోవడంలో కూడా మీ సహకారాన్ని మేము కోరుకుంటున్నాం. పండుగను కూడా మీరు మంచి ఆనందంగా జరుపుకోవాలని, మీరు ఏమైనా ఇన్ఫర్మేషన్ కానీ లేకపోతే ఎవరైనా అనుమానితులు తిరిగినట్టయితే వారి ఇన్ఫర్మేషన్ కూడా పోలీసు వారికి ఇచ్చి దీనిలో భాగంగా మనం నేరాలను అరికట్టడంలో భాగంగా అందరూ మనం పాల్పంచుకోవాలని కోరుకుంటూ ఆర్మూర్ పోలీసు వారి తరఫున అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
సార్ బంగారం
7.5 7, ఒకటి 20 గ్రామ్స్, ఒకటి 25, ఒకటి 30 గ్రామ్స్.
7
7 తులాల?
7 తులాలు. 7.5.
ఎగ్జాక్ట్ 7 తులా, 7 తులా చిన్న.
7 తులాలు అంటే 3 కేసులల్లో ఒకదానిలో 20 గ్రాములు, ఒకదానిలో 25 గ్రాములు, ఒకదానిలో 30 గ్రాములు. ఒక హోండా యాక్టివా స్కూటీ, దీనికి నేరానికి వాడినటువంటి ఆ వాహనాన్ని కూడా స్వాధీనపరుచుకున్నారు.
ఈ దొంగలు ఎక్కడ వాళ్ళు సార్?
అంటే వీళ్ళు గతంలో ఏమైనా చేసిండ్రా సార్?
ఈ దొంగలు ఎక్కడ వాళ్ళు?
ఇక్కడ మన ఆర్మూరు లోకల్ వాళ్ళే వీళ్ళు. ఇది అంటే ఇంతకుముందు వీళ్ళకి నేర చరిత్ర ఏం లేదు. వీళ్ళు ఏంటంటే ఇందులో ఒక అతనికి ఈ బాలరాజ్ అతనికి కొంత అప్పు అయినదని చెప్పి ఆ అప్పును తీర్చే క్రమంలో ఈ సులభంగా డబ్బులు సంపాదించాలనే ఒక ఈ మార్గాన్ని ఎన్నుకొని దీనిలో ఒక మైనర్ను ప్రోత్సహించి అతనిని ఇన్వాల్వ్ చేసి ఈ చేసిండు. తర్వాత ఈ నూనె గంగాధర అలియాస్ హరిచంద్ర ప్రసాద్ ఇతను కూడా వాడుకున్నాడు ఇతను. ఈ క్రమంలో మనకు ఈరోజు మనం పోలీసు వారి నేరస్తులను పట్టుకోవడంలో సఫలీకృతం. ఈరోజు చైన్ స్నాచింగ్ ఇందులో కృషి చేసినటువంటి పోలీస్ సిబ్బందికి మేడం గారు వారు పర్సనల్గా నగదు పురస్కారాన్ని ప్రకటించినారు. అవి అందుతున్నాయి.
ఓకే.
ఆ సౌండ్కినే, ఆ షట్టర్ సౌండ్కే వీళ్ళు డైరెక్ట్
ఈ మర్డర్ కేసు ఛేదించడంలో బాగా రియల్లీ I appreciate.
స్నాచింగ్ కేసులలో ఆ ప్రీవియస్ హిస్టరీ చెప్పడానికి కారణం ఇది.